నేడు వాల్గొండ నాటే మరి నవరాత్రులకు ఉపసేవలు దినాల్కనగా, శుభ దినాల్కనగా మరి మీ బదైతే రేషన్ డిఆర్డి డిపో స్టార్ట్ కేవల్ కార్యక్రమంలో భాగంగా డిఎఫ్ సాబ్దునాయి, తహసీల్దార్ సాబ్దునాయి, ఆర్ఐ సాబ్దునాయి, మిగతా నాతో పాటు వాతో ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా నాతో పాటు మాజీ సర్పంచ్కు, ఎంపీటీసీ, బాయిదారులు సందర్కున్న రామ్ రామ్. నేడు ప్రభుత్వం ఏర్పడుతూ పద మరి మిగతా హామీని రూపం బౌబౌకి ఆలోచనగా ముఖ్యంగా నేను మీకును డిఆర్డిపో ఏర్పాటు చేయాలి బదైతే కార్యక్రమం అంతే వెళ్ళే లక్ష సొంజి పెరెక్ తర్వాత ఇబ్బంది ఆశ్రమంతా కంపల్సరీ కరువు మందని ఆలోచనతో మరి సుమారు సారి ఏడు ఇంద్రవెల్లి మండలంతో మొత్తం ఇవి ఏర్పాటు చేయాలట. ఇంకే అంజుంది స్టార్ట్ చేద్దాం, ఊరు బెయిన్కి ఇంద్రవెల్లి తంది, రెండు బెయిన్కి వడగాం తలవంది, ఇంకే నెక్స్ట్ హీరాపూర్కి మంత, ఇదే రకంగా పిట్టబొంగరం, భీమ్జీ తాండా, బిగ బిగైతే మా ఊరికి అవసరం అంతా జాగనగా ప్రత్యేకించి కార్యక్రమాలకు ఏర్పాటు చేస్తాం. నా అద్నేటి వేస్తో నేడు వచ్చేమంత అద్నేటి మీకు ఓట్లు వాసి ఇదే రకంగా సందర్భం ఒప్పుసేసి నన్ను సందర్భం మీ సందర్భం మాట సీతం. మా ఊరు బద్దిరి తక్లీఫ్ ఆయా తప్పకుండా నాడి మీకు సందర్భ సపోర్ట్ మనంతం. వాడికి వాళ్ళ జాగ్రత్త సాధ్యంటూ వాడికి వాళ్ళ జాగ్రత్త మధ్య మా ఊరు బదుమూలత మధ్య ఏమంటారు వెళికిన సామెత. కాబట్టి మీరు సందిరాసి నాకు వాడికి వాళ్ళ జాగ్రత్త మీరు సాధ్యత మీకు బాధలు తక్లీఫ్ మందర్ మీరే నాగా వెహికి వెహ్వే దాకే సమస్యని వల్ల పలానా నాటి ఇతర సమస్య మంచితే తప్పకుండా మీరే వేవే సొత్తగిరే తాను పరిష్కారం చేయాలి జిమ్మేదారి నావా. కాబట్టి భవైతే మీవా రేషన్ షాప్ నాయన వారు బోరు వాసుకు నాకు అప్లికేషన్ సీతురు బోరు బతే కీతురు ఆయో బోరు వాసుకును పన్నెండు కీంద్రం లాయో. కాబట్టి బిగ బిగైతే లక్నల్ పెరెక్ట్ వచ్చేమంటారు కంపల్సరీ కరుమాయన ఆలోచనతే ప్రత్యేకించి నేడు రేషన్ షాప్ పోయితే మందము ఇవ్వకుని స్టార్ట్ చేయాలి. కాబట్టి బాయిదారులకు వ్యవహారం ఉంది. నేడు నన్ను మీ ఊరు మాయన, మీ ఊరు మరినా, మీ ఊరు తమ్మున, మీ ఊరు సడేనా బత్తల మధ్యకి మీరు నాకు వాసుకును మీ సమస్యతో వ్యవహార హక్కు మీకు మంత, తలకోల హక్కు మీకు మంత. మీరు తలతది కామన్ నేండాయివే నాడి, నాడాయివే మనే, మనాయివే పిర్నే బతి బద్దుంది అని చేసి నేటి కేరళ రెడీ మంత. కాబట్టి మీరు సందిరిగిరే గవర్నమెంట్ వార్త బతాంకీత అవు సొత్త దహ సాలన గవర్నమెంట్ మీకు బతలాత మీరెడి గురించి ఒక ఆత్మవిమర్శన కేంటి భారతకే నేండు బోరే మై వడితే వీరు హీనర పై వీరు పాడుతూ అది పాడుతున్నారు అంటే అది పాడుతూ ఇది పాడుతూ రాగంత. రాంగోలు ముఖ్యమైన మీకు ఆల్రెడీ మా అధికారం వాత మమ్మ బోరే బోని బతే రాంగోలు అవసరం సెల్లే. బతి నుంజోక బేరీజ్ వాటి సూడాలి. అవి దహ సాల్న మాకు బతలు జరుగుతాయి. ఇవు నౌ మహినా రూపం, ఇది పదవ నెల మా గవర్నమెంట్ ఏర్పాటు. ఇవి దహ మహినా రూపం బతం బతం కీతం. ఉంజోక బేరీజ్ వాట్సి ఆలోచన కిమ్. భారత దహ సాల్న బోయితే జర్మకి ఒక కాంకు నేండు ఇవి నౌ మహినా రూపం. మీకు ఎలక్షన్ టైం నా వాసి వేళ స్పష్టంగా వెహ్తాం. మీకు ఫ్రీ బస్ సీంతోమ్ ఇంజరే, ఐదు వందల గ్యాస్ సిలిండర్ సీంతోమ్ ఇంజరే, ప్రతి కుటుంబం రెండు వందల యూనిట్ వేరి ఫ్రీ కరెంట్ సీంతోమ్ ఇంజరే, రోక్ సెల్ రోక్ సీంతోమ్ ఇంజరే, రెండు లక్షల రుణమాఫీ కీంతోమ్ ఇంజరే, నేడు పెన్షన్కు నాలుగు వేలు సీంతోమ్ ఇంజరే, బవోయితే వెహ్తామో, ఇవే దహ లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ సీంతోమ్ ఇంజరే, ఇవి బవోయితే వెహ్తామో సుస్పష్టంగా అమలు కీసే మంతం. వాస్తవంగా సాల్ విడువ మొదలు నేండు ఫ్రీ బస్ స్టార్ట్ కీతాం, ఫ్రీ కరెంట్ స్టార్ట్ కీతాం, ఐదు వందల గ్యాస్ సిలిండర్ స్టార్ట్ కీతాం. అదేవిధంగా ఆల్రెడీ మూడు వేల ఐదు వందల రూపాయలు ఆల్రెడీ నాకు నా కాన్స్టిట్యూన్సీ శాంక్షన్ ఆత. నన్ను మీకు నేడు వీలైతే దసరా ఇంతకి దసరా తెల్లారికి తప్పకుండా బోరైతే లబ్ధిదారులకు ఎంపిక చేసి ముందు మండలతో బచ్చో బచ్చో సీన బద్నాటే బచ్చోర్ మంత ఊరు ఎంపిక చేసి స్టార్ట్ కింద ఫస్ట్ ఫేస్. అదేవిధంగా రుణమాఫీ, కువేల్టర్ రుణమాఫీ ఆచే కువేల్టర్ ఖాతా. వాస్తవంగా రెండు లక్షల మొత్తం ప్రతి కుటుంబం మాఫీ కీతాం. కొంతమంది మరిమిగాసి వేగురాతేరు, ఓన కుటుంబం ఓరు మంత, మరిన మరి మంత, బాబన బాబు మంత, ఈయనకి రేషన్ కార్డు ఉంది మంత, బాబన పొరడే లక్ష మంత, మరిన పొరడే డేఢ్ లాక్ మంత. రేషన్ కార్డు ఉంది మరి ఇద్కీనే బదలాత రెండు లక్ష కూడా దాట్సే మంత. ఆతురే మోనగే మాఫీ ఆచే. నిజంగా జమాత్ దహ సాల్కు రూపు రేషన్ కార్డు సందిర్ సీమెడితే నేండు ప్రతి కుటుంబం నా మాఫీ అందు. అది నేటి ఉంది రేషన్ కార్డుకి వాచే. నేండు రేషన్ కార్డు రేషన్ హూడితే రెండు లక్షల సందిర దాట్సే మంత. అరే నన్ను మావు కాండి వేగరాత సార్, నా లక్ష మంత ఇంతే. మరి నీకు పొరడు లక్ష మంత, కాండి పొరడు డేఢ్ లాక్ మంత. ఇవి మీరుకినే డేఢ్ లాక్ వీరు బాబు, రెండు లక్షల జాదా ఆసే మంత. ముం బచ్చోర్ వేస్తాం, రెండు లక్షల రుణమాఫీ కింద ముం వేస్తాం. సరే, సరే, మా ఆచే ఇంతే. ఇదే రకంగా మాఫీ ఆచలే తప్ప మ్యాక్సిమం సందిర మాఫీ ఆత. రెండు లక్ష కుటుంబం వేరే వాసి మదర్ ఊరా లోన్ మీరు కిసి, మీవా లోన్ మిసల్ కిసి, రెండు లక్ష మీరు మత్తే ఊరు సందిరే మాఫీ ఆత ఆన్గిరి. కాబట్టి నన్న ఇన్వల్ బదలి చుడు చుడు అపోహల్నగా ఇబ్బంది పడసే మంత. మరి ఒక దహ సార్లు ఆయితే ఆచలికి. కాబట్టి మమ్మ ఇన్వల్ బదలితే ఉంది కాము. బచ్చోర్ రాష్ట్రం నా కష్టం అయితే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాబ్ బరి విదేశాలు నా సంజుకును మరి ఫండ్ డొనేట్ కింద తలుసుకును నేడు మొబ్బతే స్కీమ్స్ కాయి, నేడు మీకు సందిర్ ప్రతి కుటుంబం ఫ్రీ కరెంట్ సీవలాయి, ఇవి సంబ స్టార్ట్ కీసే మంతం. త్వరలోనే రేషన్ కార్డుకి మేము స్కీమ్ స్టార్ట్ కింద యాక్చువల్లీ నిన్నతలే స్టార్ట్ అయ్యే మొత్తం నిన్నే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాబ్ ఢిల్లీ మత్తో కాబట్టి తాను కొంత వాయిదా వాడతారు. రేషన్ కార్డు గిరే ముం ప్రతి కుటుంబం రేషన్ కార్డు సీసే మంతం.
మే మీకు నాలుగు వేలు చొప్పున పెన్షన్ చేస్తే వేస్తాం, నాలుగు వేలు చొప్పున పెన్షన్ కి సిఆర్ రెడీ మంతాం. బతి అజున్ స్టార్ట్ అయ్యమంత పూనా పూనా స్కీమ్ బొవైతే వేస్తా కాకుండా దశల వారీగా నెహర్ నెహర్ స్టార్ట్ చేసేమంతాము. మీరట్ రోడ్ అయితే నూటికి నూరు శాతం రోడ్ వడగాతునికి వాయితే గంట గంటన్నర టైం అంత దహ పంద్ర మినిట్ నాడు సరే అది రోడ్కి నన్ను లావు చేద్దాం కీవల్ జిమ్మేదారు నావా మాడ సీసేమంత మాడ సీసేమంతా రోడ్డు కీవల్ జిమ్మేదారు నావా. కాబట్టి రోడ్ అంశమాయి మీకు రొక్కన అంశం కాయి రేషన్ కార్డు కాయి మొమ్మితంగా హామీ కాయి ఉండే రుణమాఫీ బోరే ప్రాబ్లం మధ్య ఆల్రెడీ అగ్రికల్చర్ ఆఫీసర్ వేతంకి బోరైతే ఆపే ఆమెకు అప్లికేషన్ సీమ్ సరే రెండు లక్షలు బోరే జాత మధ్య సీఎం వేలు పదివేల మధ్య దోట రెండు లక్షలు మాప అంతే అది మాకు గవర్నమెంట్ సర్కులర్ మాకు పని. కాబట్టి చుడు చుడు అంశాలు నాకు ప్రాబ్లం అవుతుంది తప్ప మ్యాక్సిమంగా సందినా మాఫీ చేద్దాం. కాబట్టి మీరటికి ఆలోచన ఏమికి నాడి సర్పంచ్ మహిళాసి ఎంపీటీసీ మహిళాసి వస్తే ఎమ్మెల్యే బదలం చేయాలాసి ఉంటే బదులు చేయాలాసి బోరు ప్రయత్నం చేద్దాం. బోరు వద్ద అవసరం సరే తీస్ సాల్ తర్వాత మరి మైతాడు నన్ను మీలాసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటల కాపీ ఎలా రెడీ మందాం. మీరట్ నడ్డు నాకు ఫోన్ చేస్తే కానీ స్పందించాలి ఆయన తప్పకుండా స్పందించాలి. కాబట్టి మీకు బాధలు గిట్టలు మందారు నన్ను మీ వారు మాయనందాం. కాబట్టి మీరు వరం ఏం చేసి సగర్వంగా వచ్చేమందాం బట్ టైంకి వరనాగా బతి వాయువుని దగ్గర పై ఎమ్మెల్యే సాబ్ మైతో తాత మాకు దగ్గర వాంతరింత. కాబట్టి అది ఆలోచన ఫస్ట్ అన్నాడు. నేను వాస్తవంగా నన్ను మైతో వస్తే నేను విపరీతంగా నాకు జనం వాసమంత దాని మీద బోర్ పెరిగి పోతారు బోనెట్ అవసరం బతాన్ సమస్య పరిష్కారం బోనెట్ అవసరం. నన్ను మా ఊర్లో సపరేట్గా ఆఫీస్ లావు తీసి ఉచ్చిగుడు మయ్యమంత చక్కర తెచ్చి ఆరు గంటల.